Hi, welcome back to my channel. ఈరోజు ఇది condensed milk అనమాట. నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసిన, చాలా ఈజీగా చేసుకోవచ్చు. మనం ప్రతిసారి మార్కెట్కి వెళ్ళి తెచ్చుకోవాలంటే ఇబ్బంది కదా అని చెప్పేసి ఇంట్లోనే ప్రిపేర్ చేస్తున్నా. ఏం లేదు, చాలా సింపుల్ ప్రాసెస్ చూడండి. నేనైతే ఫస్ట్ పాలు అయితే స్టవ్ మీద పెట్టి పాలు అయితే మరిగిస్తున్నా. పాలు చిక్కగా అయ్యేంత వరకు మరిగించాలి. పాలు కలుపుతూ మరిగించుకోవాలి, లేదంటే అడుగున మాడిపోతుంది. పాలు కలుపుతూ ఉంటేనే మనకు పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఇలా కలుపుతూ మరిగించుకోవాలి. పాలు ఇంకా కొంచెం చిక్కగా అయిన తర్వాత బేకింగ్ సోడా యాడ్ చేయాలి. కొంచెం బేకింగ్ సోడా మాత్రమే యాడ్ చేయాలి, ఎందుకంటే మన పాలు కొన్నే ఉన్నాయి కదా. బేకింగ్ సోడా కూడా కొంచెం యాడ్ చేయాలి. బేకింగ్ సోడా వేయగానే ఇట్లా నురగలాగా వస్తుంది. నురగలాగా వచ్చి బాగా మరిగినాక నురగంతా పోయి మనకు ఒక లిక్విడ్ లాగా ఫామ్ అవుతుంది. బాగా చిక్కగా అయ్యేంత వరకు మరిగించుకోవాలి. ఇంకా బేకింగ్ సోడా వేసినాక కూడా అడుగున మాడిపోకుండా ఉండడానికి ఇంకా కలుపుతూ ఉండాలి. ఇంకా చాలా చిక్కగా అయ్యేదాకా కలుపుతూ ఉండాలి. మనకు condensed milk ఎలా ఉంటుందో అలా పర్ఫెక్ట్గా ఈజీగా తయారవుతుంది. ఇలా కలుపుతూ ఉండాలి. ఆల్రెడీ కింద అడుగున మొత్తం చిక్కగా ఫామ్ అయింది, పైన మాత్రమే ఆ నురగలాగా ఉంది. ఇంకాసేపు మరిగించుకోవాలి. ఆ నురగంతా పోయి ఇదిగో చూడండి, ఇలా లిక్విడ్ లాగా ఫామ్ అవుతుంది. దీన్ని ఒక బౌల్లోకి అయితే తీసుకున్నా. ఇది చల్లారినాక ఇంకా చిక్కగా అయింది చూడండి. ఆ తర్వాత దీన్ని మనం స్టోర్ చేసుకోవచ్చు. 1 వీక్ 10 డేస్ దాకా ఉంటుంది. ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలి. చూడండి ఎంత ఈజీగా condensed milk అయితే నేను ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నా. దీన్నే మిల్క్ మేడ్ అని కూడా అంటారు. అన్నీ మార్కెట్కి వెళ్ళి తెచ్చుకోవాలంటే మనకు కొంచెం బడ్జెట్ ప్రాబ్లం అవుతుంది కదా, అందుకే ఇలా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. Thanks for watching. Please subscribe my channel. Bye.